యేసు ప్రభు నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ఉదయకాలంలో మరొకసారి దేవుని వాక్యం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం చదవండి.
యేసు
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదువు.
నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను నీ నీవు ఏలనగా
చాలు. ఎప్పుడు రక్షించబడేది మానవుడు? మొదటిది యేసు క్రీస్తు, యేసు ప్రభు దేవుడు అని ఒప్పుకోవాలి. అంటే ఏమని ఒప్పుకోవాలి? యేసు ప్రభువు మన కోసం ఏం చేశాడు? మన పాపముల కోసం, మన అతిక్రమముల కోసం, మన దోషముల కోసం ఆయన చేసింది ఏంది? తన ప్రాణమును సిలువలో దారపోశాడు. అసలు ఎందుకు యేసు ప్రభు వచ్చాడంటే మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఇదే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి నుంచి చదివితే అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే
కాబట్టి
రెండవ వచనం, క్రీస్తు యేసు నందున్న జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమమును పాప నియమ మరణముల నుండి
జీవమునిచ్చు ఆత్మ యొక్క పాపముల మరణము మరణముల నియము నుండి నిన్ను విడిపించెదను.
మిమ్మల్ని విడిపించేదను.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
దానిని దేవుడు శరీరమునందు ఆత్మను
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి
నేడు నడుచుకొనెను.
నడుచుకున్నట్లు
మన యందు ధర్మశాస్త్ర
మన యందు ధర్మశాస్త్ర విధి నెరవేర్చబడవలెనని
నీతి విధి
పాప పరిహార నిమిత్తము
దేవుడు తన సొత్తు కుమారుని
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
శరీరము
అది సొంత కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఆయన పంపాడు. ఎందుకు పంపాడంటే మన యొక్క పాపమునకు ఆయన మీద శిక్ష విధించబడింది. అందుకని ఆ పాపము నుండి మాకు విడుదల కలుగు చేసేవని యేసు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. రెండవదిగా ఆయన సమాధిలో నుండి దేవుడు ఆయనను లేపాడని హృదయములో విశ్వాసము కలిగి ఉంటే నువ్వు రక్షించబడతావు. ఇది రక్షణ కార్యము. ఇది మానవుని జీవితంలో జరిగి తీరాలి.
ఇది జరిగినప్పుడు మాత్రమే బాప్తిసానికి సిద్ధపడాలి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడనేది మనం క్లారిటీగా తెలుసుకోవాలి. తర్వాత ఆయనను మృతులలో నుండి దేవుడు లేపాడు, సమాధిలో నుండి లేపాడు, సజీవుడుగా లేచాడు. సజీవుడైనటువంటి యేసు క్రీస్తును మనం పాపము నుంచి విడుదల పొందినప్పుడు రక్షించబడతావని దేవుని వాక్యం రాయబడింది. ఈ విధముగా ప్రతి ఒక్కరము మన జీవితాల్లో ఒక సరైనటువంటి నిర్ణయానికి వచ్చి ప్రభుని యేసుక్రీస్తు ద్వారా పాపము నుంచి విముక్తి చెంది రక్షించబడాలని ఈ ఉదయకాలంలో మనం చేసి మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ కొందనాలు. ఈ సమయంలో ప్రభా మీ చేతులు పెడుతున్నాం. వాక్యమైన ప్రేక్షకులందరినీ దీవించండి ప్రభా, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ మీరు ఎక్కడి కింద కాపాడి భద్రపరచమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము మనందరికి తోడైండి నడిపించునుగాక. ఆమేన్.